ఈరోజు సేవ అనేది చాలా గొప్ప విషయం. మానవ సేవ, మాధవ సేవ. మాధవ సేవలో ఆల్రెడీ అయ్యప్ప శ్రీనివాస్ తరించున్నాడు, అందరికీ తెలిసిన విషయం. ఈరోజు సిద్ధులగుట్ట మీద తన సొంత వ్యయంతో అయ్యప్ప మందిర నిర్మాణాన్ని నిర్మించి, మరి తన పేరును, తల్లిదండ్రులు పెట్టిన పేరును అయ్యప్ప గుడిని అక్కడ నిర్మాణం చేసి, మరి దాని మెయింటెనెన్స్ కూడా ఈ రోజు కూడా పురోహితులు గారికి జీతభత్యాలు ఇస్తూ, ప్రతి సంవత్సరం అయ్యప్ప భక్తులకు అన్నదానాన్ని వితరణ చేస్తూ ఆ దాన్ని సార్థకత చేస్తున్నారు. దాని తర్వాత భగవంతుడు ఆయనకి వచ్చిన ఒక అవకాశాన్ని, ఇక్కడ ఆర్మూర్లో ఒక చైర్మన్గా వచ్చిన అవకాశాన్ని కూడా మళ్ళీ ఏంటంటే ఈ మాధవ సేవ కాకుండా మానవ సేవ కూడా చేయాలన్న ఒక మంచి సంకల్పంతో ఈరోజు అయ్యప్ప శ్రీనివాస్ గారు ముందరకు వస్తున్నారు. చాలా మంచి సుదినం. ఈ సేవా కార్యక్రమాలు రాబోయే రోజుల్లో పేదలకు, అన్ని రకాల పేదలకు ఆరోగ్యపరంగా కానీ, మరియు పేద పిల్లలకు విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ అనేది ఆయన మొట్టమొదటి కాన్సెప్ట్ తీసుకుని ఈరోజు ముందరకు వస్తున్నారు. అటు సేవలో మరి సేవా భావం అనేది అందరిలో రావాలి, అందరిలో వస్తేనే బాగుంటుంది. మరి అతను చేసే ఆ సేవలో మనం కూడా అందరం ఎంతో కొంత మనం కూడా దాంట్లో సేవ చేసుకుంటూ అందరం తరిస్తే బాగుంటుంది అనేది నా సదుద్దేశము. ఈరోజు ఆయన చాలు చేస్తున్న ఫౌండేషన్ మరి దినదినాభివృద్ధిగా ఎదిగి మరి ఎందరో పేద ప్రజలకు సేవను అందిస్తూ, తను తరిస్తూ తన తోటి మిత్ర సేవ బృందం కూడా తరించాలన్న ఒక గొప్ప సంకల్పం అక్కడ భగవంతుడి దగ్గర కానీ ఇక్కడ మానవ సేవలో కానీ చేయాలన్న సంకల్పం చాలా గొప్ప విషయం. దానికి నేను కూడా చాలా రకాల ధన్యవాదాలు తెలుపుతూ మరి వచ్చిన వాళ్ళందరికీ నమస్కరిస్తూ ఈ కార్యక్రమం నిరంతరంగా ఇట్లాగే కొనసాగుతూ సేవ గొప్ప కావాలా, రాబోయే రోజుల్లో అతను కూడా అంచెలంచెలుగా మరి సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు వెలుగొందుతూ ముందటికెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయ్యప్ప ఫౌండేషన్ ప్రారంభించిన మిత్రుడు అయ్యప్ప శ్రీను గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు ఇంతకుముందు కూడా అన్న చెప్పినట్లు సిద్ధులగుట్ట మీద అయ్యప్ప మందిరానికి నిర్మాణకర్త మరియు మొన్ననే మన మాజీ మున్సిపల్ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించి ఈరోజు మరి ఇవన్నీ చేసుకుంటూ వస్తూ మరి మంచి ఆలోచనతోని మరి మనం ఏదైనా పేదలకు ఏదైనా సహాయ సహకారాలు అందించాలన్న ఉత్సాహంతో మరియు మన శ్రీను గారు ఈ నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఏంటంటే ఈ ఫౌండేషన్ ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేపడతారన్నది వారి ద్వారానే చెప్తే బాగుంటుందని మరొకసారి వారికి నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేడు మహాలక్ష్మి కాలనీ కమ్యూనిటీ హాల్లో నిర్వహించుకుంటున్నటువంటి అయ్యప్ప సేవ ఫౌండేషన్ కార్యక్రమానికి ప్రధాన కర్త అయినటువంటి మిత్రుడు, కాలనీ సభ్యుడు అయినటువంటి అయ్యప్ప సింగ్ మరియు నూతనంగా ఎన్నికైనటువంటి సోదరిమణితో పాటు విజయ్ అగర్వాల్ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలు, మరి ముందున్నటువంటి సోదరులు, ప్రెస్ సోదరులు, మీడియా సోదరులు, ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి కార్యక్రమాలలో మేము కూడా సహకరిస్తున్నామనే దిశలో సంతోషంగా మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయపథంలో నడిపిస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా సేవా నేను ఒక రిటైర్డ్ ఎంప్లాయీని, ఆర్మూర్లో ఎడ్యుకేషన్ ఆఫీసర్గా, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్గా పనిచేస్తూ 2007లో రిటైర్ అయినాను. మరి ఈ 18 సంవత్సరాలు విద్యానగర్ కాలనీలో ఉంటూ కాలనీ అధ్యక్షుడిగా ఇప్పుడు ఇంతవరకు కూడా కొనసాగుతున్నాను. మరి ఈ యొక్క నేను అధ్యక్షునిగా కొనసాగేటువంటి దాంట్లో కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరి నాకు సపోర్ట్ ఉన్నది. మరి ఈ యొక్క మహాలక్ష్మి కాలనీ అయితేమి, విద్యానగర్ కాలనీ అయితేమి, అందరం కూడా కలిసి అన్ని కార్యక్రమాలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో కలిసిమెలిసి కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. పోతే నేటి కార్యక్రమము ఈరోజు మరి ఈ సేవా సమితి ఫౌండేషన్ ఏర్పాటు చేయడం చాలా శుభాభినం, మనకు సంతోష దినం, శుభదినం. మరి నాకు సడన్గా గురువు గారు, మనం ఒక ఫౌండేషన్ను ఏర్పాటు చేస్తున్నాం. మరి అయ్యప్పకు సంబంధించినటువంటి సేవా సమితిని ఏర్పాటు చేసి ఫౌండేషన్లో మనం కార్యక్రమాలు చేయాలని అన్నప్పుడు దాని డీటెయిల్గా నాకు తెలియదు. కాకపోయినా కూడా ఇటువంటి కార్యక్రమాలకు నేను కూడా ముందుంటాను, మీకు ఏదైనా అవసరమైనప్పుడు సాయం చేస్తాననే ఉద్దేశంతో ఈ సార్ చెప్పగానే రావడం జరిగింది. గతంలో చూసినట్టయితే నా శిష్యుడుగా సుమారు 7-8 సంవత్సరాలు నా దగ్గర చదువుకొని ఇటువంటి మంచి ఉత్తమమైనటువంటి విద్యార్థిగా తయారయ్యేటువంటి సేవా కార్యక్రమాలలో పేరు సంపాదించుకుంటున్నాడు అంటే నాకు చాలా మొదలు నాకు సంతోషం. కాబట్టి గతంలో చైర్మన్గా ఉన్నప్పుడు కూడా మా విద్యానగర్ కాలనీకి జీవన్ రెడ్డి గారు 25 లక్షలు ఇచ్చిండ్రు కమ్యూనిటీ హాల్కి. దానిలో చివరి బిల్లు 8-9 లక్షల రూపాయలు ఆగిపోతే తానే ప్రయత్నం చేసి దాన్ని హైదరాబాద్ నుండి కానీ నిజామాబాద్ నుండి కానీ మాకు ఈ యొక్క మంజూరు చేయడంలో కూడా చాలా సహాయపడ్డారు. డబ్బులు కూడా ఇప్పించడానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా మాకు చేసేది. ఇటువంటి సేవా కార్యక్రమాలలో చైర్మన్గా తక్కువ కాలం ఉన్నా కూడా మాకు ముందుండి నడిపిండ్రు. కాబట్టి వారి సేవను మేము ఎన్నటికీ కూడా మర్చిపోలేం కాలనీ సభ్యులం. మరి అయ్యప్పకు సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలలో కూడా ఇంతవరకు కిషన్ గారు చెప్పిండ్రు, సార్ కూడా చెప్పడం జరిగింది. మరి సిద్ధులగుట్ట మీద కూడా అయ్యప్ప గుడి కట్టినప్పుడు మరి గురుస్వామి గారు నేను వెళ్ళడం జరిగింది. పూజా కార్యక్రమాలలో సుబ్బారావు సార్తో వెళ్ళడం జరిగింది. అన్నదానాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా నిర్విరామంగా ఎన్నో కార్యక్రమాలు చేయాలనే తపనతోని ఆయన ఉన్నట్టు నాకు అర్థమైంది. కాబట్టి ఇటువంటి వారు మనము ముందుండి ఉన్నప్పుడు మనమందరం కూడా సహకరించి ముందు కూడా కార్యక్రమాలు చేయడానికి మన ఆర్మూర్ పట్టణంలో ఈ అయ్యప్పకు సంబంధించినటువంటి సేవకులు, శిష్యులు, గురువులు ఎందరో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి ఆనందమే మన ఆనందము. దేవుడికి సేవ చేసిన ఎంత తక్కువనే కాబట్టి మనం అందరము ఈ యొక్క కార్యక్రమాన్ని అభినందిస్తూ నిర్విరామంగా కార్యక్రమాలు జరగాలని అయ్యప్ప సేనకు భగవంతుడు అయ్యప్ప మరి ఎంతో శక్తినిచ్చి కార్యక్రమాలు జరపడానికి మరి పూనుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి, ప్రెస్ సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిత్రులకు, అదేవిధంగా నాతోటి అయ్యప్ప ఫౌండేషన్ సభ్యులే కానీ, మా ఇంటి మనుషులే కానీ, ఆర్మూర్లో ఉన్న ప్రముఖులే కానీ అందరికి కూడా నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ, నేను ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి ఈరోజు ఈ అయ్యప్ప ఫౌండేషన్ని ఏర్పాటు చేసినందుకు నాకు కూడా కొంత గర్వంగానే ఉంది. అదేవిధంగా నేను అయ్యప్ప బట్టల దుకాణం ఉండే నాకు, ఆ అయ్యప్ప పేరుని నేను తెలంగాణ ప్రభుత్వం నుంచి గెజిట్ చేయించుకొని అయ్యప్ప శ్రీనివాస్గా మార్చుకున్నాను. అదేవిధంగా సిద్ధులగుట్ట పైన అయ్యప్ప మందిరం నిర్మాణం చేపట్టాలని అప్పుడున్న కమిటీ కోరిక మేరకు నేను అప్పుడే 5 లక్షలు డొనేట్ చేసినాను. కానీ అనివార్య కారణాల వల్ల అది ఆగిపోయింది. దాని తర్వాత దాన్ని నేనే ముందట నిలబడి ఆ అయ్యప్ప ఆశీర్వాదంతో అప్పుడు ఇంత పెద్ద రోడ్డు కూడా లేకుండే, ఆ రోడ్డు చిన్న రోడ్డు ఉండే, అప్పుడు రామచంద్ర ఆండే గారు పోసినటువంటి రోడ్డు ఉండే. ఆ రోడ్డు నుండి ఆ మందిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మందిరంలో ఏర్పాటు విషయంలో కూడా ఎవరి దగ్గర కూడా మనం డబ్బులు సమీకరించలే. ఆ అయ్యప్ప మనకు ఇచ్చిండు, మనం అయ్యప్ప పేరు నిలబెట్టాలన్న ఒక సంకల్పంతో మందిరం కూడా మనం కట్టడం జరిగింది. ఆ మందిరం కట్టిన తర్వాత అప్పుడున్న ప్రభుత్వంలో అప్పటి జీవన్ రెడ్డి గారు 9 గుళ్ళు కార్యక్రమంలో మనం అయ్యప్ప మందిరం నిర్మాణం చేసినాం. ఆ మందిరం తర్వాతనే మహర్దశ వచ్చి అక్కడికి సిద్ధులగుట్టకు బ్రహ్మాండమైన రోడ్డు వేయడం జరిగింది. కాబట్టి దాని తర్వాత కౌన్సిలర్గా పోటీ చేసి కౌన్సిలర్గా ఎన్నుకోబడిన మా మేడం గారు వన్నెలదేవి లావణ్య. అదేవిధంగా 4 సంవత్సరాల తర్వాత ప్రభుత్వంలో అవిశ్వాస తీర్మానం పెట్టి మున్సిపల్ చైర్మన్గా, ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్గా కూడా 11 నెలల కాల పరిమితిని మేము అనుభవించినాం. ఆ కాల పరిమితిలో కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి కార్యక్రమాల్ని ప్రజల దగ్గర తీసుకుపోయి ప్రజల యొక్క మన్ననలు పొంది ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఆర్మూర్ మున్సిపాలిటీలో మనం 11 నెలల పాలన సాగించినాం. అదేవిధంగా ఈరోజు అక్కడ దేవుడి సేవ అయింది. తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది, ఏంది అంటే ప్రజలకు కూడా మధ్యతరగతి వారు, అదేవిధంగా పేదలు ఎవరికైనా ఆర్థికంగానే కానీ ఏదన్నా హెల్త్ విషయంలోనే కానీ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నవారికి నా అంతు సహాయ సహకారాలు అదేవిధంగా మా అయ్యప్ప ఫౌండేషన్ నుండి కూడా ఉంటుంది. ఈ సంస్థని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ప్రజలకు దగ్గరై ప్రజల యొక్క మన్ననలు పొందుతూ వారి యొక్క సేవలు ఏదైతే మొన్న నా మిత్రుడు యాక్సిడెంట్ అయింది, 7th class, అతని ఇంటికి వెళ్ళి నాకు తోచిన సాయం చేసి వస్తే మనస్సు కొంత శాంతి. అలాంటి కార్యక్రమాలు చేయడానికి నేను ముందుకొచ్చి ఈ సంస్థను ఏర్పాటు చేసి నా తోటి మిత్ర బృందంతో కలిసి నాతోటి ఉన్న మా కుల బాంధవులే కావచ్చు, రకరకాల మనుషులు మేమందరం, మా గురువు గారు, ఇంకా మా ఇప్పుడే వచ్చిన మా గురువు గారు ఆకుల గంగాధర్ సార్, వీరందరి సూచనల ప్రకారం ఈ ఫౌండేషన్ని ముందటకు తీసుకెళ్తాం. గవర్నమెంట్ స్కూల్లో చదువుకునేటువంటి పిల్లలకు, 10th class పిల్లలకు కూడా రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఈ 10th క్లాస్లో వచ్చే సబ్జెక్ట్ హైయెస్ట్ మార్కులు వచ్చిన వారికి కూడా మంచి బహుమతి కార్యక్రమాలు కూడా మన అయ్యప్ప ఫౌండేషన్ నుంచి ఉంటాయి. ఎవరికైనా పేద విద్యార్థికి డబ్బులు లేవు, ఫలానా ఎడ్యుకేషన్లో ఇబ్బందికరంగా ఉంది అని అంటే కూడా దానికి కూడా మనం ముందుంటాం.
హాస్పిటల్ వ్యవస్థలో కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది, మేము డబ్బులు లేవు చూయించుకోవడానికి అంటే కూడా దాంట్లో కూడా ముందుండి ఈ కార్యక్రమంలో మనం భాగస్వాములమవుతాం. కాబట్టి నేను ఒకటే ఎంత చెప్పినా సేవా కార్యక్రమాలకు దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేసే ఈ అయ్యప్ప ఫౌండేషన్ని మా మీడియా మిత్రులు కానీ, అదేవిధంగా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలే కానీ నన్ను ఆశీర్వదించి నాకు మీ యొక్క దీవెనలు ఇచ్చి ఈ ఫౌండేషన్ని చాలా బ్రహ్మాండంగా నిర్వహించే విధంగా నాకు తోటి సహకారాలు అందిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా మీ దాంట్లో కూడా ఎవరైనా ఏ సమస్య ఉన్నా దాన్ని అంతటినీ కూడా నేను నాతో అయినంత సాయశక్తుల మీకు అందించడానికి ముందుండి చేస్తానని తెలియజేస్తూ, ఇది మొన్నటి వరకు ఎలక్షన్స్ ఉండే, ఎలక్షన్ కన్నా ముందే పెట్టాలనుకున్నాం, కానీ కొంత తప్పుడు ఆలోచనలల్లో వెళ్ళిపోతుంది, ఎలక్షన్ల కాంటెస్ట్ చేస్తున్నారేమో ఇంకో రకంగా ఆలోచిస్తారు అన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే ఈ ప్రోగ్రాం మనం చేయడం జరిగింది. మీడియా మిత్రులు అందరితోని ఒకసారి కూర్చుండి ఒక చర్చ పెట్టుకొని ఒక కార్యక్రమం చేస్తే, సోదరు భావంతో ఇటువంటి కార్యక్రమం చేస్తే కూడా వాళ్ళ సపోర్ట్ కూడా మనకు ఉంటుంది. కాబట్టి మీడియా వారందరితోని ఇంతమంది ఒక 50-60 మంది మీడియా మిత్రుల మధ్యలో కూర్చుండి మనం ఈ ప్రోగ్రాం చాలు చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఎన్నో ఒక దగ్గర ఇంటి దగ్గర కూర్చుండి చాలు చేసి నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పకుండా మీడియా వారికి నేను ఏం చేయాలనుకుంటున్నా, నేను ఏంది అనేది కూడా వారికి తెలుసు. ఎందుకంటే నేను వీళ్ళతోని మీడియా మిత్రులతో కూడా ఒక 1.5 ఇయర్ మున్సిపల్లో ఉన్నాం, 11 నెలలు. అంతకుముందు వ్యక్తిగతంగా కూడా మనకు ఇవి ఉన్నాయి. కాబట్టి మీ దగ్గరికి కూడా ఎవరైనా ఇది ప్రాబ్లం ఉంది అన్నా మీతో ఎంత ఏదైనా హెల్ప్ చేయండి అంటే కూడా ఖచ్చితంగా మా అయ్యప్ప ఫౌండేషన్ నుంచి చేయడానికి నేను ముందుంటానని తెలియజేస్తున్నాను. ఫౌండేషన్ అనేది ఆర్మూర్ నియోజకవర్గంతో పాటు మనకు నిజామాబాద్ జిల్లాలో కూడా ఎవరైనా మనకు దగ్గర వాళ్ళు కానీ మనకు తెలిసిన వాళ్ళు ప్రాబ్లంలో ఉన్నారంటే జిల్లా దాకా కూడా తీసుకెళ్ళడానికి నేను ముందుంటా. నేను సంపాదించే దాంట్లో 25% కూడా ప్రజాసేవకే ఖర్చు చేయడానికి నేను రెడీ ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు మన అన్నగారు అడిగినట్టు ఆర్మూర్లో కొన్ని సంఘాలకు ఈ రథయాత్రలు ఉన్నాయి, మనిషి చనిపోతే తీసుకుపోయేది. దాన్ని కూడా తొందరలోనే మా అయ్యప్ప ఫౌండేషన్ ద్వారా ఒక రథయాత్రను కూడా నేను చేయడానికి కూడా ముందున్నా. ఎందుకంటే ఆర్మూర్లో చాలా జనాభా ఉంది, అంటే కొన్ని సంఘాలకు ఉన్నాయి, కొన్ని బీద అంటే కొన్ని ఏమంటారంటే తక్కువ కుల సంఘాలలో లేదు, అది కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంది. కాబట్టి ఆర్మూర్లో మనం అది తొందరలోనే ఏర్పాటు చేస్తా. అదేవిధంగా ఈ వచ్చే ఎండాకాలం ఉంది కాబట్టి ఒక వాటర్ ట్యాంకర్ కూడా తీసుకొని ఎక్కడైతే ప్రజలకు దాహార్తి ఇబ్బంది ఉందో అక్కడికి రెగ్యులర్గా మన నా ఫౌండేషన్ ద్వారానే ఆ కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా చేయడానికి నేను మీ మీడియా మిత్రుల ముందట తెలియజేస్తున్నా. నేను మా ఫౌండేషన్లో ఒక సభ్యుడిగా ఉంటాడు. ఆయన అన్ని రకాలుగా మనకు ముందుండి చేయడానికి మనకి ఇప్పుడు పేరు కూడా ఇప్పుడు చేతన్ గారు ఉన్నారు. చేతన్ గారు కూడా మనకు అన్ని రకాలుగా కొంత సౌలభ్యంగా ఉంటాడు కాబట్టి ఆయనను కూడా మనం ముందట పెట్టి ఆయనను కూడా ఒక సభ్యుడిగా మనం ప్రకటించుకుంటే బాగుంటుంది. కాబట్టి మీ అందరి ఆలోచన రోజులల్లా ఆ అయ్యప్ప ఆశీర్వాదం ఏది ఉంటే దానికి నేను స్వీకరించడానికి రెడీ ఉంటాను.